తిరగేయాలి కదా మరి. తిరగేస్తే 5 1 2. ఇప్పుడు 5 1 2 ఏమవుతుందంటే 5కి ష అక్షరం, అట్లాగే 1కి క. మరి శంకర కదండి పెట్టిన పేరు. అంటే మనం షా పక్కన సున్నా రాసి కారాస్తాం తెలుగులో, అలా కాదు. సంస్కృతంలో అయితే జ్ఞారాసి కావత్తేయాలి శంకర అన్నప్పుడు. జ్ఞా హల్లు, అందుకని హల్లుని తీసేస్తారు. హల్లుని తీసేస్తే అచ్చు కా మిగిలిపోతుంది, దానికి కా ఒకటవుతుంది, షా 5 అవుతుంది, కా ఒకటవుతుంది. సున్నా ఉండవు సుమండి, ఎందుకంటే తెలుగులో రాసినట్లు కాదుగా, అందుకని కా ఒకటవుతుంది, రా 2 అవుతుంది. అందుకే రామ 2 × 5 రామ మా 5 అవుతుంది. అలాగే ఇక్కడ 5 1 2, ఈ 5 1 2 అక్షరాల్లోకి మారిస్తే శంకర అవుతుంది. అంటే వైశాఖ శుక్ల పంచమి నాడే వచ్చారు, ఆర్ద్రా నక్షత్రంలో వచ్చారు. ఆర్ద్రా నక్షత్రం శివతేజస్సు. అంటే వచ్చిన వారెవరు? పరమశివుడు వచ్చారు. ఈ దీన్ని అంకెల్లోకి పెట్టి అక్షరాల్లోకి మారిస్తే పుట్టిన కాలాన్ని బట్టి అది శంకర అయింది. కాబట్టి శంకరుడు వచ్చాడు, శివుడు వచ్చాడు, శంకరుడిగా వచ్చాడు. శంకరుడిగా వచ్చాడంటే అందరికీ శం చేయడానికి వచ్చాడు, సుఖాన్ని పంచిపెట్టడానికి వచ్చాడు. పంచిపెట్టడానికి శివుడు వస్తే వేరు పేరు నేను ఎందుకు పెడతాను? పుట్టిన కాలాన్ని బట్టి అక్షరాల్లోకి మారిస్తే శంకర అవుతోంది, అందుకని నేను అదే పేరు ఉంచుతానన్నారు శివగురువు. అందుకని అదే పేరు ఉంచారు. అప్పుడు అది శంకర అయింది. అయితే మళ్ళీ ఇక్కడ ఇంకొక విశేషం ఉంది శంకరాచార్యుల వారి పేరులో. ఎప్పుడైనా గురువులు సన్యాసాశ్రమం ఇచ్చారనుకోండి, తల్లిదండ్రులు పెట్టిన పేరు తీసేస్తారు, తీసేసి కొత్త పేరు ఇస్తారు. మీకు ఉదాహరణ చెప్పాలి అంటే శంకరాచార్యులు వారి గురువు గారు ఉన్నారు, వారి పేరు గోవింద భగవత్పాదాచార్యుల వారు. గోవింద భగవత్పాదాచార్యుల వారి పూర్వాశ్రమనామం చంద్రశర్మ. చంద్రశర్మ అన్న పేరు గౌడపాదాచార్యుల వారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన గోవింద భగవత్పాదాచార్య అని పేరు మార్చారు సన్యాసాశ్రమనామం. అట్లాగే రామానుజాచార్యుల వారి యొక్క పూర్వాశ్రమనామం లక్ష్మణుడు. ఆ తర్వాత సన్యాసాశ్రమంలో రామానుజాచార్యుల వారు అయ్యారు. మధ్వాచార్యుల వారి పూర్వాశ్రమనామం వాసుదేవుడు. తర్వాత మధ్వాచార్యులు వారు అయ్యారు సన్యాసాశ్రమం తీసుకున్నాక. ఆయనకి ఆనంద తీర్థులు, పూర్ణప్రజ్ఞులు అని కూడా ఉన్నాయి సన్యాసాశ్రమ నామాలు. గౌరాంగుడు పూర్వాశ్రమనామం. సన్యాసం తీసుకున్న తర్వాత కృష్ణ చైతన్యులు అయ్యారు. చైతన్య మహాప్రభు అంటారు కదా, కృష్ణ చైతన్యులు అయ్యారు. ఒక్క శంకరాచార్యుల వారికి మాత్రం తల్లిదండ్రులు పెట్టిన పేరు శంకర, సన్యాసాశ్రమం ఇచ్చిన తర్వాత గోవింద భగవత్పాదాచార్యుల వారు ఉంచేసిన పేరు కూడా శంకర. పేరు మార్చబడని సన్యాసి శంకరాచార్యులు వారే. ఎందుకు మార్చలేదో తెలుసా? ఆయన శంకర.